రైతు సోదరులకు నమస్కారం. నేను మీ రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మన ఛానల్ సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో వచ్చాను, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం వచ్చేసి ఇప్పుడు గుంటూరు జిల్లా నూతక్కి గ్రామంలో అయితే ఉన్నాం. మనం ఒక 2 సంవత్సరాల క్రితం ఒక షార్ట్ వెరైటీ, అంటే ఈ కాండం బాగా లావు వచ్చి గాళ్ళు పడకుండా తెగులు తట్టుకుని పెరిగేటువంటి అరటి పరిశోధనలు అయితే ఉంది, ఇంకా రిలీజ్ కాలేదు. రైతులు అయితే కనుక కొంతమంది ట్రయల్గా వేశారని చెప్పేసి పేరు ఊరు ఏం చెప్పుకోకుండా వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూసి చాలా మంది రైతులు అయితే కనుక స్పందించి చాలా మంది కాల్స్ అయితే చేశారు.
మీకైతే ఇప్పుడు కొత్తగా మార్కెట్లోకి రాబోతున్నటువంటి అరటి గురించి అయితే మీకు తెలియజేయబోతున్నాను. అయితే ఇది ఇంకా పూర్తిగా రిలీజ్ కాలేదు కాబట్టి మీకు పేరు కానీ యూనివర్సిటీ ఎక్కడ డెవలప్ చేశారో రిలీజ్ చేయట్లేదు. అయితే దీని లక్షణాలు మాత్రం మీకు చెప్తున్నాను. దీని హైట్ వచ్చేసి దగ్గర దగ్గర 6 అడుగుల్లోనే మీకు కాయ వచ్చేస్తుంది. 6 అడుగులు ఈ చెట్లు దీంట్లో నుంచి మొవ్వు రాబోతుంది, కాయ వచ్చేస్తుంది. ఇది 11 నెలలకి కాపు కటింగ్ అయితే రావడం జరుగుతుంది. దీని లావు దాదాపుగా మన మనిషి కంటే ఎక్కువ లావు ఉందని చెప్పొచ్చు. హైట్ తక్కువగా ఉండటం వల్ల, లావు ఎక్కువగా ఉండటం వల్ల ఎటువంటి గాలి వానలు వచ్చినా సరే ఈ అరటి పడేటువంటి అవకాశం లేదు. రెండోది ఏంటంటే మన రెగ్యులర్ వెరైటీ లాగా ఆకుమచ్చ తెగులు అనేది ఈ అరటికి రాదు. ఇది కొత్తగా అయితే డెవలప్ చేస్తున్నారు, ఇక రీసెర్చ్ స్టేజ్లోనే ఉంది. పూర్తిగా రిలీజ్ అయిన తర్వాత అయితే మీకు అవకాశాన్ని బట్టి మీకు వీడియో చేసే ప్రయత్నం చేస్తాను.
ఎందుకంటే దానికి ఉన్నటువంటి లక్షణాలను చూసి మనం ఆ షార్ట్ వీడియోలో చెప్పిన దాన్ని బట్టి రైతులందరూ కూడా ఆ మొక్క ఇష్టపడి అది వేయాలన్న ఉద్దేశంతో చాలా మంది అయితే కాల్ చేయడం జరిగింది. అయితే మనం ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నూతక్లో శివరామరెడ్డి గారు అయితే కనుక ఈ సంవత్సరం దీన్ని సాగు చేయడం జరిగింది. ఇది వచ్చేసి కొవ్వూరులో ఉన్నటువంటి అరటి పరిశోధన స్థానం నుంచి అయితే కనుక మొక్కలు తీసుకొచ్చి ఇంత పాటు ఇంకో నలుగురు రైతులు అయితే కనుక తక్కువ మోతాదులో అయితే కనుక వేయడం జరిగింది. అసలు ఈ వెరైటీ ఏంటి, దీని లక్షణాలు ఏంటి, రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఈ సాగు విధానం ఏంటి, రైతులకు ఇది ఎంతవరకు మార్కెట్ చేసుకోవడానికి అనువుగా ఉంటుంది అనే విషయాలు రైతు రామిరెడ్డి గారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో రైతు శివరామరెడ్డి గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
రామిరెడ్డి గారు, అసలు ఈ వెరైటీ ఏంటది, ఎట్లా తీసుకొచ్చారు, ఇది ఎలా డెవలప్ అయింది, మొత్తం ఒకసారి వివరంగా చెప్పరు.
అందరికీ నమస్కారం. కళ్ళం శివరామరెడ్డి, నూతక్కి, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. ఈ agritech వాళ్ళు ఈరోజు దీని గురించి చెప్పమన్నారు. సంక్షిప్తంగా కొన్ని విషయాలు రైతులకు అర్థమయ్యే విధంగా నేను చెబుతాను. ఇది కావేరీ కలికి అనేటువంటిది కొత్త రకం అరటి. కొవ్వూరు పరిశోధనా స్థానం వాళ్ళు గత 5 సంవత్సరాల నుంచి పరిశోధన చేసిన తర్వాత ఇది ఏ రకంగా ఉంటుంది అనే దాని మీద చూడటం కోసం ఒక నలుగురు రైతులకి ఇక్కడ మా ఊర్లో నా ప్రోద్బలంతో తెప్పించింది.
ఓకే.
తర్వాత ఇదే మొదటిసారి, అంటే ఇంతకుముందు చిన్నగా 2-3 మొక్కలు వేసి పంట పండించాము. దాని రుచిని తిని చూసాము, బాగుంది. మనం కొద్దిగా సాగు చేసి దీని ఫీడ్బ్యాక్ ఇవ్వడం కోసం నలుగురు రైతుల్ని ఎంపిక చేసుకుని ఇక్కడ ఒక ఇద్దరు రైతులు సేంద్రియము, ఒక ఇద్దరు రైతులు రసాయనికలు చేసి ఏ రకంగా దిగుబడి తీయొచ్చు అనేటువంటి ఈ కావేరీ కలికిని తీయొచ్చు అనే ఉద్దేశంతో దీన్ని ప్రయోగాత్మకంగా పండిస్తున్నాం ఈ సంవత్సరం మేము.
ఓకే. దీన్ని నేను ఇంతకుముందు సామిరెడ్డి గారి దగ్గర ఒకటే మొక్క ఉంటే కనుక దాని గురించి షార్ట్ వీడియో చేశాను. అదేంటంటే ఈ కాండం రెగ్యులర్ వెరైటీ కంటే లావు వస్తుంది. ఇప్పుడు మీ తోటలో కూడా లావు ఉంది. అయితే సింగిల్ మొక్క అంటే కొంచెం తక్కువ ఉంటుంది. సింగిల్ అంటే ఎక్కువ బలం తీసుకుంటుంది కాబట్టి దానికి ఉండే లక్షణాలు వేరు ఉంటాయి.
అవునవును అవును,
అయితే ఇప్పుడు మీరు ఎకరానికి ఎన్ని మొక్కలు వేసుకున్నారు? అసలు మిగతా మొక్కలతో కంపేర్ చేసినప్పుడు టేస్ట్ కానీ, ఈల్డ్ కానీ, లేకపోతే మొక్క తెగులు తట్టుకోవటం కానీ, ఈ ఎరువుల మేనేజ్మెంట్ కానీ ఎంత డిఫరెన్స్ ఉంది?
ఇది చాలా తేలిగ్గా పండించే వెరైటీ ఇది. ఎందుకంటే దీనికి పురుగు మందులతో పని లేదు, తెగులు మందులతో పని లేదు. ఎకరాకు 1000 మొక్కలు వేసుకోవచ్చు. 100 కిలోమీటర్ల స్పీడ్తో గాలి తోలినా సరే మొక్క పడిపోదు, మొక్క కాండం దృఢంగా ఉంటుంది. తర్వాత సహజంగా అరటికి ప్రధానమైన శత్రువు సిగటోక, ఆకుమచ్చ తెగులు. అది సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఇది అసలు రాదు.
అసలు రాదండి?
అసలు ఈ వెరైటీకి అసలు సిగటోక రాదు.
ఓకే.
తర్వాత ఏంటంటే కొంచెం ఎక్కడన్నా దుంపకుళ్ళు రైజోమ్ బ్లడ్ అంటారు, అది ఒకటి కొంచెం ఐడెంటిఫై అయింది. అయితే ఏంటంటే శాస్త్రవేత్తలు దాని మీద కూడా పరిశోధన చేస్తున్నారు. నేను రైతుగా నేను కొన్ని నివారణ చర్యలు చేపట్టాను, కంట్రోల్లోకి వచ్చేసింది.
ఓకే.
ఏంటి మామూలుగా అయితే రాదని అంటున్నారు, రాదు, ఎక్కడో వచ్చింది అది, ఏదో ఉండి ఏదో మొత్తానికి అవశేషాలు ఎక్కడో మిగిలిపోయినాయి. భూమి నా భూమిలో పాత పంట తాలూకా నా భూమిలో వచ్చింది, వేరే ఎవరి దగ్గర రాలేదు ఇది.
పాత ఓకే.
ఏంటి అందుకని అందరు రైతులు సాగు చేసుకోవచ్చు.
ఓకే.
అయితే కొవ్వూరు పరిశోధనా స్థానంలోనే మొట్టమొదటిసారి మన గెల అయిపోయిన తర్వాత వచ్చే మగ పువ్వు, అరటి పువ్వు ఉంటుంది. ఆ పువ్వు నుంచి తయారు చేసిన టిష్యూ కల్చర్ మొక్కలు
పువ్వు నుంచి టిష్యూ కల్చర్ జనరల్గా ఏంటంటే దీని మొదలు వచ్చే పిలకల నుంచి తీసుకుని దాని నుంచి రైతులను డెవలప్ చేసి మొక్కలు తీస్తుంటారు.
చేస్తూ ఉంటారు అందరూ అదే పద్ధతిలో ఫస్ట్ నుంచి. అసలు టిష్యూ కల్చర్ డెవలప్ చేసింది పిలక నుంచి తయారు చేయడం, పిలక నుంచి టిష్యూ కల్చర్ మొక్కలు చేశారు అరటి మొక్కలు.
అవును.
తర్వాత ఏంటంటే ఇది మగ పువ్వు నుంచి 18లో పరిశోధనా స్థానంలో 18లో మొదలు పెడితే సక్సెస్ అయ్యేసరికి 5-6 సంవత్సరాలు పట్టింది.
ఓకే.
అంటే ప్రతిదీ 100% సక్సెస్ రేట్ వచ్చిన తర్వాతే వాళ్ళు పంట పండించిన తర్వాత 1-2 పంటలు పండించిన తర్వాత మొక్క పంట, పిలక పంట, కొన్ని చోట్ల కార్చి అంటారు, ఇక్కడ మనకు పిలక పంట అంటారు.
బయటకి ఇస్తుంది జరుగుతుంది.
ఈ పంటలు పండించిన తర్వాత నేను దీన్ని సాగు చేయాలి తీసుకొచ్చి నేనే యాజమాన్య పద్ధతులు నాకు తెలుసు, పాటిస్తాను నేను. తర్వాత ఈ రకంగా చేయటం వలన రైతుకి ఆదాయం బాగా ఉంటుంది.
ఓకే.
ఏంటి సాగు ఖర్చు చాలా తక్కువ ఉంటుంది దీంట్లో, చాలా తక్కువ.
ఓకే.
తగ్మా అరటి సాగు ఖర్చులో కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి, ఎందుకంటే వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోయినప్పుడు పంట దిగుబడి రాకపోవచ్చు. తర్వాత దీనికి అట్లా లేదు అసలు.
ఓకే.
అందుకని ఈ వెరైటీని సెలెక్ట్ చేసినాం.
ఓకే.
సరే, ఏ రకమైన తెగుళ్ళు రావు, ఎరువులు చాలా తక్కువ పడతాయి.
ఓకే సార్, సాగు విధానం మళ్ళీ మాట్లాడదాం. అయితే మీరు మగ పువ్వు నుంచి మీరు టిష్యూ కల్చర్ చేశారని చెప్తున్నారు కదా, అరటిలో మగ పువ్వు ఆడ పువ్వు ఏంటి అసలు?
అదే రైతులందరికీ తెలుసు సహజంగా ఇది. కాదు ఏంటంటే అంత పర్ఫెక్ట్గా తెలిసి ఉండదని తెలుసు, కానీ మగ పువ్వు ఆడపువ్వు అంటే ఫస్ట్ వచ్చే పువ్వు ఆడపువ్వు, మళ్ళీ వేరువేరుగా ఏముండవు.
ఓకే.
ఆడపువ్వు అనేసరికి ఏంటంటే కాయలు వచ్చి హస్తాలు వచ్చే వరకు ఆడపువ్వే. అయిపోయిన తర్వాత కాయలు రాకుండా వదిలిపెట్టిన తర్వాత ఉండే పువ్వుని మగ పువ్వు అంటారు.
అంటే ఇప్పుడు మొత్తం ఏంటంటే పైన ఉన్న రేకులు ఇచ్చులుకుంటూ ఇచ్చులుకుంటూ వస్తుంది, చివరికి వచ్చిన తర్వాత ఉండేటువంటి చిన్న పువ్వుని కట్ చేస్తారు.
కాయలు రాకపోతే అది మగ పువ్వు అవుతుంది.
ఓకే.
అది
అదేంటంటే బరువు బలం రాగానే లేకపోతే ఆహారం తీసుకోక ఇలా చివరిలో పిందెలుగా మిగిలిపోతుంది.
అదే అంతవరకు. అంటే ఇప్పుడు దాని జీన్స్ అనమాట.
ఓకే.
ఇన్ని హస్తాలు అనేటువంటిది
సరే, రైతు పరిభాషలో ఏంటంటే చివరికి మిగిలిపోయిన పువ్వుని మీరు మగ పువ్వుగా గుర్తిస్తున్నారు.
మగ పువ్వు. ఎవరైనా రైతు భాష అయినా సరే, శాస్త్రవేత్తల పరిభాష అయినా సరే, ముందు ఆడపువ్వు వస్తుంది, హస్తాలు వస్తాయి చక్కగా.
ఓకే.
అయ్యో అది ఎంతవరకు ఎన్ని హస్తాలు రావాలో అంతవరకు వస్తాయి.
ఓకే.
దాంట్లో ఇది బై జీన్స్ వచ్చిన తర్వాత పువ్వుని
ఓకే. అయితే ఇక చివరిగా మిగిలిపోయిన పువ్వు నుంచి టిష్యూ తీసుకుని టిష్యూ కల్చర్తో మొక్కలు డెవలప్ చేస్తారు.
ఈ పువ్వుని కూడా ఫస్ట్ టైము పెద్దకైనా రావడం వచ్చేటువంటి పువ్వు నుంచి మాత్రమే మొక్కలు తయారు చేయడం కోసం ల్యాబ్లో పెడుతున్నారు.
ఓకే. అంటే వీటిలో వచ్చిన పెద్ద గెల నుంచి వచ్చిన ఫ్లవర్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది.
సెలెక్ట్ చేయడం ఇక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది. సెలెక్ట్ చేసి నేను పంపించాను. దాన్ని కూడా డిఎన్ఏ చేస్తే దీంట్లో అన్ని వస్తాయా లేదా అనేటువంటిది, అన్ని హస్తాలు వస్తాయా లేదా అని చూసిన తర్వాత ఆ పువ్వు నుంచే టిష్యూ కల్చర్ మొక్కలు తయారు చేస్తున్నారు.
ఓకే. అయితే సార్ ఇప్పుడు ఈ వెరైటీని మొదట తమిళనాడులో డెవలప్ చేశారు అని చెప్పి విన్నాను, మీరు కోవూరు అంటున్నారు.
అవును, అందుకంటే ఇప్పుడు తమిళనాడులో ఆమె పేరు డాక్టర్ మీనా కుమార్ అనుకుంటా, తమిళనాడు హార్టికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు తయారు చేశారు దీన్ని.
ఓకే.
మామూలు వాస్తవం ఏంటంటే దీని అసలు technical name national research NRCB, national research banana centre, central గవర్నమెంట్ది NRCB 10 అంటారు దీన్ని.
ఓకే.
వాళ్ళ టెక్నికల్ నేమ్ వాళ్ళు తయారు చేశారు.
ఓకే.
టెక్నికల్ ట్రాన్స్ఫర్లో దీన్ని ఏం చేశారంటే ఇక్కడ వాతావరణం బాగుంటుందన్న ఉద్దేశంతో ఏదో మొత్తానికి కొవ్వూరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అదే కొవ్వూరు ట్రాన్స్ఫర్ చేశారు.
ట్రాన్స్ఫర్ చేశారు. ఓకే.
ఇక్కడ డెవలప్ చేశారు వీళ్ళు.
ఓకే.
చేసి గత సంవత్సరం మాకు నలుగురు రైతులకు ఇచ్చారు.
ఓకే. అయితే ఇప్పుడు మీరు ఫ్లవర్ నుంచి వాళ్ళ టిష్యూని తీసుకుని డెవలప్ చేశారు కదా, ఏ వెరైటీ ఫ్లవర్ నుంచి తీసుకుని ఈ వెరైటీని డెవలప్ చేశారు?
ఇప్పుడు పంట వచ్చి అది చెప్పారండి మనకి.
మీకు తెలియదు. ఓకే.
అంటే మనకు అసలు ఆ టెక్నాలజీ ఎట్లా ట్రాన్స్ఫర్ అయ్యింది అనేటువంటిది రైతు దాకా రాదు, అది వాళ్ళ దగ్గర పువ్వు నుంచే చేశారు అది.
మీకు ఇది మొత్తానికైతే అరటి పువ్వు నుంచే ఈ మొక్కలు డెవలప్ అయినాయి. ఓకే.
ఎందుకంటే మామూలు పిలక నుంచి చేసేవాళ్ళు. చాలాసార్లు మా డాక్టర్ రవీంద్ర కుమార్ గారి సార్తో మీటింగ్లో చాలాసార్లు మీటింగ్లో పాల్గొన్నప్పుడు కూడా ఇదే చెబుతాను. అందుకని ఈ సంవత్సరం, గత సంవత్సరం నేను మామూలుగా చక్కెరకేళి, కర్పూర రెండు కూడా మగ పువ్వులే పంపించాను.
ఓకే.
ఇప్పుడు రేపు జూలై నుంచి వచ్చే కొవ్వూరు బనానా రీసెర్చ్ స్టేషన్ నుంచి వచ్చే టిష్యూ కల్చర్ అరటి మొక్కలన్నీ మగ పువ్వు నుంచే వస్తున్నాయి, ఏ వెరైటీ అయినా సరే.
ఫ్లవర్ నుంచే. ఓకే. ఏ వెరైటీ అయినా సరే. ఓకే.
ఈ వెరైటీ 25 జూన్ నుంచి వస్తాయి.
ఓకే. ఈ వెరైటీ. ఓకే. అంటే మీరు మొక్కని పిలక నుంచి వచ్చిన దానికి ఫ్లవర్ నుంచి వచ్చిన దానికి డిఫరెన్స్ ఏమైనా తెలుసుకున్నారా? అంటే అన్ని ఫ్లవర్ నుంచే చేస్తున్నాను కారణం అనేది ఉండాలి కదా.
పిలక నుంచి వచ్చిన దానికంటే కూడా మేల్ ఫ్లవర్ నుంచి వచ్చిన దాంట్లో రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది.
ఓకే.
తర్వాత ఈ బంచెస్ కొంచెం ఎక్కువ రావటం, అంటే హస్తాలు ఎక్కువ రావటం, చెట్టు కొన్ని రకాలైన రోగాలను తట్టుకునే రోగ నిరోధక శక్తి మగ పువ్వులో ఎక్కువ ఉంది.
ఓకే. ఓకే.
ట్రాన్స్ఫర్ అవ్వటం కూడా అది.
ఓకే. అయితే సార్ మీరు గత సంవత్సరం కూడా ఒక మొక్క రెండు మొక్కలు వేసుకున్నారు. దాన్ని సాగుగా మనం తీసుకోలేము. కాకపోతే అరటికాయ సైజు కానీ టేస్ట్ కానీ వాటి వరకు మాత్రం రెండు కామన్గా ఉంటాయి. తోటలో వేసిన దానికి సింగిల్ మొక్కకి వీళ్ళలో డిఫరెన్స్ వస్తుంది కదా కామన్గా. కాబట్టి ఓన్లీ టేస్ట్ పరంగా చూస్తే ఎట్లాంటి డిఫరెన్స్ ఉన్నాయి?
టేస్ట్ పరంగా చూడాలి ఇప్పుడు, ఎందుకంటే
మీరు లాస్ట్ కాసిన కాయలు తిన్నారు కదా.
తిన్నాము. ఇప్పుడు ఈ పంట వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని ఇంకా దగ్గర దగ్గర ఇంకా నెల రోజుల తర్వాత కానీ కోతకు రాదు. ఇది ఆల్మోస్ట్ ఇది 80%, నాకు తెలిసి ఇది 75, 80%, 70 నుంచి 80% వరకు మెచ్యూరిటీ వచ్చింది.
75, 85.
100% మెచ్యూరిటీ రావాలంటే ఇంకా రావాలి, సైజు రావాలి.
ఇంక 20 రోజులు, నెల రోజులు పట్టు.
ఆల్మోస్ట్ ఒక 20-25 రోజులు, నెల రోజుల లోపలే వస్తుంది.
ఓకే.
వచ్చిన తర్వాత దీన్ని పండిన తర్వాత తిని చూస్తే కానీ అప్పుడు, ఎందుకంటే ఆల్రెడీ సింగల్ తిన్నాము, ఇది కూడా తోటలో వేసిన తర్వాత తింటే ఎట్లా ఉంది అదే ట్రాన్స్ఫర్.
మీరు సింగిల్ తిన్నారు కదా వాటి.
ఎందుకంటే ఒకసారి వచ్చిందంటే అసలు అన్ని ట్రాన్స్ఫర్ ఎప్పుడు ప్రతిదీ దాంట్లో ఉంటాయి, అదే రకంగా ఉంటుందని అనుకుంటున్నాం.
ఓకే. ఓకే.
తిని చూస్తే తెలుస్తుంది.
ఇప్పుడు ఉన్నటువంటి తోటలో ఉన్నటువంటి గెలను మీరు చూస్తున్న దాన్ని బట్టి ఎంత వెయిట్ రావచ్చు?
అంటే కొన్ని మామూలుగా ఉష్ణమండలం పంట ఇది అయితే ఏంటంటే అధిక ఉష్ణోగ్రత తట్టుకోలేదు, కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కొన్ని గెలలు చిన్నగా వచ్చినాయి. వాస్తవంగా మార్చి ఏప్రిల్లో వచ్చే సైజు ఈ సైజు వస్తాయి. మే నెలలో ఎండలకు వచ్చేసరికి ఈ సైజు ఉంటుంది, తగ్గుతుంది, చిన్న సైజు వస్తుంది.
చిన్న సైజ్ వస్తుంది.
ఎంత ఉష్ణమండలం
ఇప్పుడు ఇది జూన్ నెల కాబట్టి ఏప్రిల్ మే నెలలో ఇది దాటి వచ్చింది కాబట్టి కొంచెం సైజు తక్కువ వస్తుంది.
తక్కువ ఉంది అయినా సరే తయారైన తర్వాత 30 కేజీలకి తగ్గదు.
ఓకే.
మామూలుగా ఏంటంటే మేము మా ఫస్ట్ నుంచి ఇప్పుడు గత 2 సంవత్సరాల నుంచి ఒక్కొక్క మొక్క రెండు రెండు మొక్కలు పెట్టి చూస్తే 48 నుంచి 53 కేజీల వరకు వచ్చినాయి.
ఓకే.
అంత రాకపోయినా సరే అక్కడ కొవ్వూరు పరిశోధనా స్థానంలో కూడా 30 కేజీలకు దాటే వచ్చినాయి గేల బరువు.
ఓకే.
అంతవరకు అయితే 35 కేజీలు, 30 మా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే 30 నుంచి 35 కేజీలు. అంటే మేము చేసిన విధానంలో అయితే ఇంకా 35 కూడా దాటి రావచ్చు.
ఓకే.
35 కేజీలు వేసుకుంటున్నాం, సగటున 30-35 కేజీలు.
ఓకే. రామిరెడ్డి గారు, ఇప్పుడు మామూలుగా మిగతా గెలలు చూసినప్పుడు కాయ సైజు కానీ, కాయ హస్తంలో ఉన్నటువంటి కాయల్లో నెంబర్ ఆఫ్ కాయలు కానీ, లేకపోతే నెంబర్ ఆఫ్ హస్తాలు కానీ ఎట్లా ఉన్న డిఫరెన్స్ ఉందా? సేమ్ ఉన్నాయా మిగతా వెరైటీలతో?
ఇదల్లా అసలు సపరేట్, దీన్ని పోల్చడానికి లేదు అసలు.
అసలు ఏదైనా వెరైటీతో దీన్ని పోల్చడానికి అవుతుందా?
ఎందుకంటే ఇప్పుడు చక్కెరకేళి ఉందనుకోండి, అది ఒక డజను మామూలు సాంప్రదాయ పిలకలో వేసుకుంటే ఒక డజను లేకపోతే ఒక 16 కాయలు అట్లా వస్తాయి. అదే టిష్యూ కల్చర్ అయితే 18 నుంచి 22 కాయలు ఉంటాయి చక్కెరకేళీలు. ఏంటి ఇప్పుడు దీనికి వచ్చేసరికి 2 డజన్లు ఉంటాయి, తక్కువ ఉండవు.
ఒక్కొక్క హస్తంలో 2 డజన్లు.
ఒక్కొక్క హస్తాలు 2 డజన్లు ఉంటాయి.
అవును ఉన్నాయి. ఎన్ని హస్తాలు వస్తుంటాయండి?
అదే
1 2 3 4 5 6 7 8, అటు పక్క కూడా ఇంకో 7 వస్తాయి కాబట్టి 14 వస్తాయి.
14 ఉంటాయి. 14 వచ్చినాయి, 14 నుంచి 16 వస్తాయి సైజు ఏ హస్తాలో. తర్వాత ఏంటంటే మగ పువ్వు నుంచి చేసిన వాటిలో కర్పూరలో మంచి దిగుబడి వస్తుంది, మంచి దిగుబడి వస్తుంది.
ఓకే.
కాయ సైజు పెరుగుతుంది. రెండో పంటలో కూడా కాయ సైజు పెరుగుతుంది. అసలు టిష్యూ కల్చర్ కర్పూరం అంటేనే స్పెషల్గా ఉంటుంది. మామూలు సాంప్రదాయ పిలకలు అయితే మీకు 8, 9 హస్తాలు లేదా 10 హస్తాలు వస్తాయి. టిష్యూ కల్చర్లో 12 నుంచి 16 దాకా కూడా వేయచ్చు. నా దగ్గర 19 వేసిన పిలకలు కూడా ఉన్నాయి.
ఓకే
వాటిని పంపించాను. వాటిని ఇప్పుడు అక్కడ పరిశోధనలో ఉన్నాయి. ఇంకా
ఓకే సార్, ఇక మేనేజ్మెంట్ చూస్తే కనుక మీరు రెగ్యులర్ వాటికి తెగుళ్ళు వస్తాయి, దీనికి రావు అంటున్నారు. జనరల్గా సహజంగా ఏం తెగుళ్ళు వస్తాయి, ఇందులో రానివి ఏంటి?
మామూలు సహజంగా అరటికి ప్రధాన శత్రువు దిగుబడి పడిపోవడానికి కానీ సిగటోక ఆకుమచ్చ తెగులు అది ఒక్కటే వస్తుంది.
అదొకటేనా ఇంకేమన్నా వస్తాయి?
రెండోది ఏంటంటే రైజోమ్ రాడ్ అని దుంపకుళ్ళు ఒకటి. దాని మూలకంగా ఇప్పుడు మనకి అమృతపాణి అనే వెరైటీ అంతరించిపోయింది అసలు. తర్వాత ఇప్పుడు గిరిజన ప్రాంతాలు ఎక్కడో ఒక ఊరు పరిశోధన స్థానం వాళ్ళు గిరిజన ప్రాంతాలు ఎక్కడో దేశవాళీ అమృతపాణి దొరికితే దాన్ని తీసుకొచ్చి డెవలప్ చేసి అక్కడ గిరిజన ప్రాంతాల్లో రైతులకు ఇస్తున్నారు.
ఇప్పుడు ఆకుమచ్చ కానీ లేకపోతే దుంపకుళ్ళు కానీ దీనికి రావట్లేదు. ఓకే, రాలేదు.
రాలేదు, ఎట్టి పరిస్థితి అసలు రాదు
ఓకే, మీకు మాత్రం పాత ఆనవాళ్ళ వల్ల ఎక్కడో ఒకటి ఎర్ర కనిపించింది, మిగతా రైతులకు లేదు అది.
కనిపించింది నాకు. లేదు, మిగతా రైతుల్లో ఎక్కడా లేదు అసలు.
ఓకే, ఇక మరి ఇది ఎరువుల మేనేజ్మెంట్ ఎట్లా?
ఎరువుల మేనేజ్మెంట్
మిగతా వాటితో కంపేర్ చేస్తే దీనికి ఏమైనా తగ్గుతుందా, పెరుగుతుందా, సేమ్?
మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే దీనికి పెట్టుబడి ఖర్చు తక్కువ. ఎరువులు మామూలుగా తజిమా వాటికి ఇవ్వాల్సినంత మోతాదులో ఎరువులు అంతకంటే తక్కువే పడతాయి.
ఓకే,
పట్టినవి కూడా నేను చూశాను.
అంటే జనరల్గా ఏంటంటే మిగతా వాటి కాండం ఏంటంటే ఇంతలా ఉంటుంది, దీనికి రెండంతలు ఉంది కొన్ని అయితే కొన్ని వెరైటీలతో పోల్చుకుంటే.
అవును.
మరి దానికి తగ్గట్టు అంత లావు పెరగాలంటే మరి దానికి తగ్గ ఫుడ్ ఇస్తేనే పెరిగిద్దా లేకపోతే ఎట్లా?
అంటే బై బర్త్ అంతే, ఇంకా అది దాని జీన్స్ అట్లాగే ఉంటాయి.
ఓకే ఓకే,
ఏంటి ఎక్కడున్నాయి కదా అంతే
దాదాపు ఒక మనిషిలా ఉన్నాయి.
ఉంటుంది, మనిషి లాగానే ఉంటుంది.
ఓకే సార్, మరి ఇంకొకటి ఇప్పుడు మనం చూస్తానికి ఇది ఏంటంటే నేల పైకి కనపడుతుంది కాండం మొదల. జనరల్గా ఏంటంటే మరి మట్టి కప్పి ఉంటే పడకుండా ఉండే ఛాన్స్ ఉంది కదా.
లేదు, అది పాత పద్ధతిలో నీళ్ల కట్టుడి పద్ధతిలో నీళ్లు పారించుకోవడం కోసం ఏం చేసేవాళ్ళు అంటే 2 వరుసలకు 3 వరుసలకు ఒక మట్టి కట్ట వేసుకునేవాళ్ళు, ప్రతిదానికి వేసేవాళ్ళు నీళ్లు కట్టడానికి.
మట్టి ఎగదు.
ఇప్పుడు ఇరిగేషన్ డ్రిప్ వచ్చిన తర్వాత ఏంటంటే ఇప్పుడు గత 15 సంవత్సరాల నుంచి నేను లోతుగా మొక్క పెట్టడం వరకే, ఇంకా పైగా వాటికి మట్టి లాగడం అటువంటి ఏం చేయాల్సింది కాదు. అది చేయటం వల్ల రైతుకి ఇప్పుడు ప్రజెంట్ ఒక 6 నుంచి 8 వేలు అదనంగా ఖర్చు వస్తుంది.
ఓకే ఓకే.
ఆ ఖర్చు తగ్గించుకోవచ్చు టిష్యూ కల్చర్ వేసుకోవడం వల్ల. ఆ ఖర్చు టిష్యూ కల్చర్ కాదు, మామూలు పిలక వేసుకున్నా సరే లోతుగా వేయించుకోండి. కనీసం 9 అంగుళాల లోతులో మొక్క పెట్టించండి.
ఓకే.
ఆ గుంటను బూట్ చేయండి అంతే.
ఓకే.
ఇంకా ఏ పని చేయవసరం లేదు. మీరు చూడండి, మీరు ఎక్కడ చూసినా సరే, నా తోటలో ఎక్కడ చూసినా సరే ఇట్లాగే ఉంటుంది.
ఓకే.
ఎక్కడ మట్టి లేకుండా ఉండదు, చెట్టు పడిపోదు.
ఓకే.
దాని అంతకదే నిలదొక్కున్న.
అయితే సార్ మరి బలంగా ఉంటుంది కాండం, నిలదొక్కుంటుంది అంటున్నారు, కానీ వాసాలు కట్టారు, అలాగే కాయ వచ్చినాయి అన్నీ కూడా ఒరిగినాయి, అదేంటికని?
సహజంగా ఇది తీపి శాతం ఎక్కువ ఉంటుంది, అందుకని గెల బరువు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు గెల మోయటం
ఎలా అయితే పెద్దగా ఉన్నాయి, 40, మీరు 30 కేజీలు మినిమం అంటున్నారు కానీ 40 కేజీలు అయితే ఉంటాయి ఇవి.
ఉంటాయి. గెల మోయటం కోసం నేను వాసాలు పెట్టించాను.
ఓకే.
అది లేకపోతే ఏమవుతుందంటే చెట్టు మెల్లిమెల్లిగా ఉంటుంది. ఇంకోటి దీంట్లో అధికంగా ఫైబర్ ఉంటుంది, అరటి నార అంటారు. ఇది అధికంగా ఉంటుంది. ఉండటం వల్ల చెట్టు విరగదు.
ఓకే.
ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల చెట్టు విరగదు.
ఓకే.
కొన్ని వెరైటీల్లో ఫైబర్ తక్కువ ఉంటుంది. అవి ఇట్లా సైజు వచ్చిన తర్వాత కట్టకపోతే ఎప్పటికో చెట్టు అక్కడికి ఇరిగిపోయింది.
ఓకే. ఓకే.
ఇది గెల మోయటం కోసం మనం ఈ వాసం వేయించాం అనమాట.
సార్ ఇప్పుడు అయితే మీరు గెల వచ్చిన తర్వాతే వాసం వేశారు.
మొన్న ఈ మధ్య 15 రోజులు అవుతుందో
ఓకే. ఇప్పుడు ఈ మొత్తం మొక్క ఎదిగే టైంలో జనరల్గా ఏంటంటే గాళ్ళు వచ్చినప్పుడు ఇరిగే సమయం ఉంటుంది కదా కొంత పెరిగిన దగ్గర నుంచి, ఈ సమయంలో ఏమన్నా మీకు ఏమైనా గాళ్ళు ఇక్కడ తుఫాన్లు లేకపోతే ఎక్కువ గాళ్ళు వచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
వచ్చినాయి, ఏప్రిల్లో వచ్చినాయి. నా దగ్గర మామూలుగా ఉన్న సాంప్రదాయ టిష్యూ కల్చర్ చక్కెరకేళి 1 ఎకర సాగులో ఉంది. ఇప్పుడు కోతకు వచ్చింది. దాంట్లో దగ్గర దగ్గరగా నేను ఒక 100 చెట్లు నష్టపోయాను. ఈ వాసం పెట్టకపోవడం ఒకటి,
ఇది గెల రాకముందేనా? ఓకే.
రాకముందే వాసం పెట్టకపోవడం ఒకటి. తర్వాత ఏంటంటే అది సున్నితంగా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఇది మనం చెట్టు
ఇది అయితే ఎక్కడ మీకు ఆ చెట్లు పడినా ఎక్కడ పడలేదు?
ఎక్కడ పడలేదు చూడండి, ఒక్కటి కూడా పడలేదు.
ఓకే. తర్వాత ఆకులు దగ్గర దగ్గరగా ఉన్నాయి, దాని లక్షణం అంతే.
దాని లక్షణం అంతే, ఆకులు దగ్గర దగ్గరగా ఉంటాయి.
ఓకే.
ఆకు చిన్నగా ఉంటాయి, ఎక్కువ ఆకులు ఉంటాయి. ఏంటి ఎక్కువ కిరణజన్య సంయోగ క్రియ జరిగి ఆకుల్లో ఉండే పిండి పదార్థాన్ని ఈ గెలలోకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటుంది.
ఓకే. మిగతా వెరైటీలు ఎకరానికి ఎన్ని మొక్కలు వేసుకుంటారు? దీన్ని ఎన్ని వేస్తారు? లేదా టిష్యూ మిగతా G9 అయితే ఎన్ని వేస్తారు?
G9 recommended అయితే 1440 మొక్కలు ఎకరాకి. మామూలుగా తదిమా వెరైటీలు అయితే ఇప్పుడు ఇవి 1000 వేసుకోవచ్చు ఎకరాకి. నేను ఆ లెక్కనే వేసాను, ఎకరాకి 1000 మొక్కలు కడిగేశాను.
ఓకే.
అదే చక్కెరకేళి అయితే 900 వేసుకోవచ్చు. కర్పూర వెరైటీ అయితే 840 అట్లా వేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఎందుకంటే కర్పూర వెరైటీ టిష్యూ కల్చర్, సహజంగా టిష్యూ కల్చర్ అంటేనే ఎత్తు పెరుగుతుంది.
ఓకే.
ఒక సంవత్సరం కాలం ల్యాబ్లో ఉంటుంది కాబట్టి ఎత్తు పెరుగుతుంది. అందుకని కొంచెం తగ్గించి మొక్కలు వేసుకుంటే మనం 90% గెలలు, అది వాతావరణం అనుకూలంగా ఉంటే 90% గెలలు కోసుకుని మార్కెటింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. జనరల్గా ఏంటంటే రెగ్యులర్ వెరైటీలు పిలక నుంచి ఇస్తారు కాబట్టి అప్పటికే భూమిలో కొంత వయసు పిలక వచ్చి ఉంటుంది కాబట్టి దాదాపుగా 8 నుంచి 10 నెలలకి కాపు వచ్చేస్తుంది.
అవునవును,
ఇదేమో డైరెక్ట్ మీరు టిష్యూ నుంచి పిలక పువ్వుని ఫ్లవర్ నుంచి తీస్తున్నారు కాబట్టి దాని వయసు తక్కువ ఉంటుంది స్టార్టింగ్.
లేదు లేదు, దీని వయసు సహజంగా 45 రోజులు ఇస్తారు మొక్క వయసు.
ఏది మొక్క వయసు
ఇప్పుడు మీరు అడిగిన ఈ పిలక అంటున్నారు చూడండి, పిలక వయసు రకరకాలుగా ఉంటుంది.
పిలక తీసుకున్నారు అనుకోండి, ఈ పిల్ల ఇప్పుడు ఈ పిల్లక తీసుకెళ్తే అవును.
ఏంటి అది అందరు రైతులకి కరెక్ట్గా తెలవదు ఈ పిలక వయసు 45 రోజులు ఉందని. ఇప్పుడు ఈ పిలక ఉందనుకోండి, ఇది 60 రోజుల పిలక దీని వయసు. అది అక్కడ పిలక, ఆ చెట్టు దగ్గర పిలక ఉంది, అది 45 రోజుల వయసు.
అది చిన్నది.
ఇదేంటంటే మా నాన్నగారు కొన్ని అటు ఇటుగా వదిలాడు. నేనైతే కరెక్ట్గా 45 రోజుల వయసు ఉన్న పిలకనే వదులుకుంటాను నేను.
ఓకే ఓకే ఓకే.
నాకు ఐడియా అంటే ఇన్ని సంవత్సరాలు, నా 15 సంవత్సరాల టిష్యూ కల్చర్లో నాకు ఒక ఎక్స్పీరియన్స్. అది ఎట్లా వస్తుందంటే, ఇప్పుడు మనం ఈ పిలక కోసిందో పొడిచిందో ఉంటుంది, ఆ డేట్ గుర్తుపెట్టుకున్న దగ్గర నుంచి ఏంటి తర్వాత సూది పిలక పుట్టినప్పుడు పుట్టినరోజు నుంచి లెక్క పెట్టుకుంటాను.
ఓకే. ఓకే.
45 రోజులు ఉన్న వయసు ఎన్ని ఉన్నాయో చూసుకుని దాంట్లో మంచిది.
ఓకే.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఏ పక్క గెల ఉంటుందో గెలక ఆపోజిట్లో పిలక వదిలిపెట్టుకోవాలి మనం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనం గెల కొయ్యాలంటే ఇక్కడ వదిలిపెట్టామనుకోండి, అది పెరిగి ఇట్లా పెరిగితే ఇది ఇట్లా ఇరిగిపోద్ది గెలబడితే.
ఓకే.
అది రైతు చేతులకు చెప్పేది.
ఓకే. గెల ఎటువైపు వచ్చిందో దానికి ఆపోజిట్ సైడ్ పిల్లక ఉంచుకోవాలి.
ఆపోజిట్లో పిలక వదిలిపెట్టుకోవాలి, ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఓకే ఓకే. మనం ఇప్పుడు 45 రోజులు మొక్క తీసుకుంటున్నాం కదా, నాటిన దగ్గర నుంచి ఎన్నాళ్ళకి మీకు కటింగ్ వస్తుంది?
నాటిన దగ్గర నుంచి ఇది ఒక సంవత్సర కాలం పడుతుంది, పంటకాలం పడుతుంది.
సంవత్సరం 365 రోజులు పట్టింది. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మేము గమనిస్తున్నాం కదా, ఈ సంవత్సరం వేయడం, ఈ సంవత్సరమే వేయటం వలన అయినా సరే సంవత్సరం కాలం పడుతుంది.
ఓకే. మరి మా
తదిమా అయితేనేమో 11 నెలలకు అట్లా అయిపోతాయి. అది తర్వాత అయిపోతాయి అంటే గ్యారంటీగానే లేదు. మనం చేసే మేలైన యాజమాన్య పద్ధతులు, ఎరువులు టయానికి ఎరువులు ఇవ్వటం, ఏంటి టయానికి నీళ్లు పెట్టడం, టైం ప్రకారం చూసుకోవటం.
ఓకే. ఓకే. ఓకే.
అది
సార్ ఇప్పుడు మొత్తం మరి మార్కెట్ ఎట్లా, మరి కొత్త వెరైటీ రేపు బయట కొనేవాళ్ళు ఎట్లా తీసుకుంటారు, లైక్ చేస్తారా లేదా ఈ వెరైటీ మరి?
అంటే దీని కంటే ముందు ఇప్పుడు ఈ వెరైటీ అంటే ముందు దీంట్లోనే ఇది కాకుండా ఈ దీనికంటే కొంచెం రుచి తక్కువగా ఉండేది పెద్ద వెరైటీ ఉంది, 20 అడుగులు పెరుగుతుంది. అది నెల్లూరు అమృతపాణి అంటారు.
20 అడుగులు పెరుగుతా. ఓకే.
అది కూడా 50 కేజీలు ఉంటుంది గెల.
ఓకే.
ఏంటి ఇంచుమించుగా ఇప్పుడు దీన్నే పోలి ఉంటుంది ఆ గెల కూడా. చెట్టు కూడా ఇట్లాగే ఉంటుంది, అది సిగటోకా తట్టుకుంటుంది. అది ఆల్రెడీ మార్కెటింగ్ ఉంది. ఆ అరటిపండు తిన్నాళ్ళు దానికంటే రుచికరంగా ఉండే అరటిపండు ఇది డెఫినెట్గా పోతుంది మార్కెట్లో.
ఖచ్చితంగా పోద్ది అంటారు. ఓకే.
ఆల్రెడీ మాకు ఇప్పటికే ఎంతో ఇద్దరు ముగ్గురు సింగరాయకొండ దగ్గర నుంచి నెల్లూరు అన్న ఒక అతను వచ్చి చూసి వెళ్ళాడు. 15 రూపాయలకి కేజీ అడుగుతున్నాడు. కేజీలు లెక్కనేవి, గెలల లెక్కన కావు,
ఓకే. అంటే 15 రూపాయలు అంటే మార్కెట్లో ఉన్న రేటేనా లేదా దీనికి ఏమైనా తక్కువ రేటు ఎక్కువ రేటు ఏమైనా ఉందా?
ఎక్కువ రేటు ఉంటుంది దీనికి.
బయట మార్కెట్లో ఎంత రేటు పలుకుతుంది?
బయట మార్కెట్లో 15 రూపాయలు లేదు కదా, 10 రూపాయలు, 8 రూపాయలు, 10 రూపాయలు అట్లా ఉంది మామూలు సహజ వెరైటీలు.
ఓకే. ఎప్పుడు ఒకే రేటు ఉండదు. ఇప్పుడు 10 రూపాయలు ఉన్నప్పుడు ఇది 15 రూపాయలు అయితే నడుస్తుంది కేజీ.
15 రూపాయలు నడుస్తుంది.
అంటే మిగతా వెరైటీలతో పోల్చుకున్నప్పుడు G9తో కంపేర్ చేసినా సరే
G9తో కంపేర్ చేసుకున్నా సరే ఎక్కువే ఉంటుంది, రేట్ ఎక్కువే ఉంటుంది.
రేట్ ఎక్కువే ఉంది. ఓకే. కొంచెం కాకపోతే 2 నెలలు రైతుకి ఎక్కువ శ్రమ ఉంటుంది.
టైం ఉంటుంది, టైం పడుతుంది. ఎందుకంటే అయితే ఏంటంటే టైము అంటే లేటుగా రావడం ఒకటి. అదే ఇప్పుడు మార్చిలో మొత్తం గెల్ల వచ్చేసింది అనుకోండి, ఇప్పుడు కోత మొదలైపోయేది. ఎండకి సూర్యరశ్మి బాగా తగలటం వలన కిరణజన్య సంయోగక్రియ బాగా జరిగితే త్వరగా తయారొస్తుంది.
ఓకే. అయితే మొత్తం మీద అయితే వెరైటీ అంత అద్భుతం అంటున్నారు. దీంట్లో కూడా ఏవో నెగిటివ్ పాయింట్స్ మీరు ఏమైనా అబ్జర్వ్ చేశారా?
ఇప్పటివరకు చేయలేదు, ఎందుకంటే నెగిటివ్ పాయింట్స్
ఎక్కువ రోజులు ఉంటాం ఒకటి అవ్వచ్చు.
ఒక్కటే అవుతుంది. అంటే అది మనం టైము వేసుకోవటం, జూన్ మొదటి వారంలో కనుక మొక్క పెట్టుకోవటం అయితే, మార్చి మొదటి వారంలో కనుక గెల రావటం అయితే, ఇప్పటికీ ఈ జూన్ వచ్చేటప్పటికి కటింగ్ అయిపోద్ది. ఎందుకంటే నేను చాలా సంవత్సరాలు ఆగస్టు 15కి కర్పూర్ అనే వెరైటీ వేసి మార్చి మొదటి వారం నుంచి చివరి మార్చి నెల అయిపోయేసరికి నా తోట మొత్తం గెలెళ్ళిపోయేది.
ఓకే.
జూన్ మొదటి వారం నుంచి చివరి జూన్ నెల అయిపోయేసరికి కోత అయిపోయేది.
ఓకే.
అది కావేరి కల్కి
ఓకే. ఓకే.
రైతులు పంట పండించుకోవాల్సిన వెరైటీ.
వెరైటీ ఇది. ఓకే.
ఇబ్బంది దీంట్లో అసలు ఇబ్బందులు అంటూ ఏమి లేవు. ఎందుకంటే నేను ఇంతకుముందు 1-2 మొక్కలు సాగు చేసి చూశాను. తర్వాత ఈ సంవత్సరం మినీ కిట్స్ కింద ఏంటి R&D కింద వేసాము.
తీసుకొచ్చేసారు. ఎన్ని మొక్కలు వేసారండి మీరు?
నేను 300 మొక్కలు వేసాను.
300 మొక్కలు. ఎంత విస్తీర్ణానికి వేసి ఉంటారు?
30 సెంట్లకి 300 వేసాను.
30 సెంట్లకి. ఓకే.
300లో నాకు 285 గెలలు ఇప్పుడు వెళ్ళి వెళ్ళకపోవడం అంటూ ఉండదు.
ఓకే. 15 ఏమన్నా వేస్ట్ అయినాయా?
అవ్వలేదు, ఇంకా రాలేదు, ఇప్పుడు లేటుగా వస్తుంది.
ఓకే.
285 ఈ బొంగులు కర్రలు పెట్టేశారు, ఇంకా అట్లా వస్తున్నాయి ఇప్పుడు.
ఓకే. ఓకే, అర్థమైంది.
అది అట్లా అక్కడెక్కడ ఒక్కొక్క చెట్టు రాకుండా ఉందన్నమాట.
ఓకే.
అది
మొత్తంగా అయితే మీకు దాదాపుగా 95% మొక్కలు వచ్చినాయి, గెల వచ్చేసింది.
గెలలు వచ్చేసినాయి,
మిగతాయి కూడా వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి, రాకుండా ఉండవు, వచ్చేస్తాయి.
అయితే గెల సైజులో కొంచెం హెచ్చు తగ్గులు ఉన్నాయి.
హెచ్చు తగ్గులు ఉన్నాయి. అదే హెచ్చు తగ్గులు అంటే ఎప్పటికైనా సరే ఏప్రిల్ 20 తారీఖు లోపల గెలెళ్ళిపోవాలి.
ఓకే.
ఉష్ణమండలం పంట అరటి ఎంత ఉష్ణమండలం పంట అయినా సరే ఏప్రిల్ 20 తారీఖుకి గెల మొత్తం వెళ్ళిపోవాలి తోటంతా.
ఓకే.
అప్పుడు ఈ సైజు వస్తుంది.
ఓకే. రామిరెడ్డి గారు, ఇప్పుడు మార్కెట్లో కొత్తగా వచ్చినటువంటి కావేరి కల్కి గురించి, మీ సాగు విధానం గురించి పూర్తి వివరాలు తెలియజేసి అనుకున్నాను. చాలా thanks అండి.
ధన్యవాదాలు.
ఇదండి చూశారు కదా, ఎవరైనా మొక్కలు కావాలన్నా దీని గురించి మరింత సమాచారం కావాలంటే కనుక కొవ్వూరు అరటి పరిశోధన స్థానం వాళ్ళు అయితే కనుక దీని మీద ఎక్కువగా ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నారు. పూర్తి సమాచారం వాళ్ళకి అయితే అవకాశం ఉంటుంది. వీలైన వాళ్ళు కొవ్వూరు పరిశోధన స్థానానికి వెళ్ళి దీని గురించి పూర్తి సమాచారం అయితే తెలుసుకోవచ్చు. మొక్కలు కూడా అక్కడి నుంచి తీసుకోవడానికి అయితే అవకాశం ఉంది. అయితే ఇంకా పూర్తి స్థాయిలో అయితే కనుక రైతులకు మార్కెట్లోకి అయితే ఇవ్వట్లేదు. ఇంకా కూడా పరిశోధన.